దేవుడు నాకు ఒక ప్రవచనం ఇచ్చాడు, ఒక ప్రవచనం ఇచ్చాడు. ఈ ప్రవచనాన్ని నేను ఎలా నెరవేర్చుకోవాలి, అయితే దేవుడు ఒక మాటను ఎలా నెరవేర్చుకోవాలి అన్న విషయాల్లో కొన్ని విషయాలు ఈరోజు మనం నేర్చుకుందాం. జాగ్రత్తగా వాక్యం వినాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తాం. నెంబర్ వన్, దీని ఒక ఐదు భాగాలుగా నేను విభజించాను. ఈ ఐదు పాయింట్లు కూడా, ఐదు స్టెప్లు కూడా, ఫైవ్ పాయింట్స్ కూడా బహుశా మీరు క్రీస్తు యొక్క దేవుడు మీ జీవితంలో చేసిన ఆ ప్రొఫెసీ, ఆ ప్రవచనము అది నెరవేర్చుకోవడానికి, దాన్ని పట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుద్దని నేను నమ్ముతున్నాను. కాబట్టి మొట్టమొదటిది ఏంటంటే, దేవుడు మీతో మాట్లాడినప్పుడు వాక్యం ద్వారా కావచ్చు, ప్రసంగం ద్వారా కావచ్చు, లేకపోతే దర్శనము ద్వారా కావచ్చు, కళ ద్వారా కావచ్చు, ఇంకా ఏ విధమైనా సరే దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పిన ప్రతి మాట కూడా దాన్ని ఎలా నెరవేర్చుకోవాలి. మీరు జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా విన్నప్పుడు దేవుడు స్వరము విని చాలామంది దీవించబడ్డారు. అదే దేవుడు స్వరము విని దాన్ని పట్టించుకోకుండా విడిచిపెట్టి చాలామంది శ్రమలు పడ్డారు. ఇద్దరు దేవుడి స్వరం విన్నారు, ఇద్దరు దేవుడి స్వరం విన్నారు. మీకు అర్థమవుతుందండి? ఇద్దరు దేవుడి స్వరం విన్నారు, కానీ ఒకళ్ళు నమ్మి పట్టుకొని వారు దీవించబడ్డారు. వాళ్ళు విని విడిచిపెట్టి ఇహలోకంలో వాడికి తనకి ఏమవుతుందో దాన్ని చేసుకుంటూ శ్రమల పాలైన వారు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ ఈ వాగ్దానము, దేవుడు మనకిచ్చిన వాగ్దానం లేకపోతే ప్రవచనము, దాన్ని ఎలా నెరవేర్చుకోవాలి? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేవుడు మీకు ఇచ్చిన ప్రవచనాన్ని నమ్మాలి. చాలా స్ట్రాంగ్గా మనం నమ్మాలి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో మనకు తెలుసు, కొత్త విషయాలు నేను మీకు నేర్పించట్లేదు, కానీ ఒకసారి మీకు ఒక అవగాహన మీకు తీసుకొని వస్తున్నాను, చూడండి. సో ఇక్కడ ప్రభు మాట సిద్ధించునుగాక. ఇది తరతరాలు బట్టి, అంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపు దాదాపు రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి మనిషి యొక్క మనుగడ. యేసు ప్రభు ముందు యేసు ప్రభు ముందు ఆదాము దగ్గర నుంచి యేసు ప్రభు ముందు వరకు కూడా బైబిల్ యొక్క లెక్కల ప్రకారము దాదాపు నాలుగు వేల సంవత్సరాల నుంచి మానవ మనుగడ భూమి మీద ఉంది. మానవ మనుగడ భూమి మీద ఉంది. ఎన్ని? నాలుగు వేల సంవత్సరాల నుంచి. ఈ నాలుగు వేల సంవత్సరాల నుంచి కూడా యేసు ప్రభు గురించి ప్రవచనాలు వెళ్తున్నాయి. నాలుగు వేల సంవత్సరాల నుంచి కూడా. ఎక్కడ మనం చెప్పొచ్చు అని అంటే, అవ్వ దగ్గర నుంచి ఆదికాండం మూడవ అధ్యాయం దగ్గర నుంచి కూడా మనం చెప్పొచ్చు. అక్కడి నుంచి మన ప్రవచనాలు వెళ్తూ వచ్చాయి. సరే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేద్దాం. ఈ ప్రవచనము మరియా పొందుకుంటుంది. ఏ ప్రవచనం అది? మీరు ఒక ఇల్లు కట్టుకుంటారండి, ఆమెనండి. మీకు ఉద్యోగం వస్తుందండి, ఆమెనండి, ఆమెన్. మీకు అప్పులు తీరిపోతాయండి, ఆమెనండి. మీకు పెళ్లి కాకుండా ఒక బాబు పుడతాడండి, ఆమెనట్లు చూసారా?
మరియా ఎటువంటి ప్రవచనం తన మీద తీసుకుంటుంది? తరతరాల బట్టి వాళ్ళు ఎదురు చూస్తున్న రక్షకుడు పుడతాడు, కన్య మరియ గర్భాన ఒక శిశువు జన్మిస్తాడు, ఆ కన్య నేనే అని గాబ్రియల్ దేవదూత వచ్చి మాట్లాడినప్పుడు ప్రభు దాసురాలను నీ మాట ప్రకారము యాక్సెప్ట్ చేసింది. ఒక విషయం అర్థం చేసుకోండి, దేవుడు వాగ్దానం ఇచ్చినా లేకపోతే ప్రవచనం ఇచ్చినా ఎందుకు ఇస్తారు? ఇంతకుముందు నేను చెప్పాను ఇంతకుముందు చెప్పాను వాగ్దానము లేకపోతే ప్రవచనము లేకపోతే ఎందుకు చేస్తారు, ఎందుకు ఇస్తారు వాగ్దానం, ఎందుకు చేస్తారు? నమ్మలేని పరిస్థితి ఉంది కాబట్టి వాగ్దానం చేస్తారు. రేపు ఖచ్చితంగా వస్తాను ఆ టైంకి, ఖచ్చితంగా వస్తాను, మర్చిపోకూడదు, ప్రామిస్ చేస్తావు, ఖచ్చితంగా ఆ టైంకి రావాలి. యాక్చువల్గా ఆ టైంకి వచ్చే అవకాశం ఉండదు, లేకపోతే అతను మాట మీద నిలబడే అవకాశం కూడా ఉండదు, ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఖచ్చితంగా వస్తావా, జరుగుద్దా, ప్రామిస్. అయితే నమ్మలేని మాట కాబట్టి ప్రభు ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తున్నాడు. దీన్ని నమ్ము, ఈ వాగ్దానం ఇస్తున్నాడు, దీన్ని నమ్ము. దీనికి అనుగుణంగా నీ చుట్టుపక్కల ప్రాంతాలు పరిస్థితులు ఏవి కూడా ఉండవు, కానీ దేవుడిచ్చిన వాగ్దానం నమ్ము. దేవుడిచ్చిన వాగ్దానం మీరు నమ్మితే ఆ నమ్మకంలోనే దాదాపు చాలా శాతము మీరు దాన్ని పొందుకున్నట్టుగానే ఉండాలి. అది పొందేసుకున్నారా? అది నమ్మాలి. ఫస్ట్ దేవుడు మీకు ఇచ్చిన వాక్యము అయితే ప్రామిస్, ప్రాఫెసీ ఏదైనా సరే దాన్ని నమ్మాలి. ఎస్ ఆమెన్, ఎస్ ఆమెన్, అది జీవితంలో జరుగును కాక, ఆమెన్ అని నమ్మాలి.